Welcome to Varna audio stories. One night stand Tanuvuna Pranamai part 29. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. స్టోరీని పూర్తిగా వినండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే తప్పకుండా మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా మాకు తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిదానికి తొందరగా నోరు జారే అలవాటున్న బక్కోడికి మొదటివాడు నోరు అదుపులో పెట్టుకోమని వార్నింగ్ ఇచ్చాడు. ఒరే బావా, ఇంతకు మించి హాస్పిటల్స్లో పెద్ద పెద్ద తప్పులు ఏమీ ఉండవు. నువ్వు నోరు మీరా, నేను సరిగ్గా చెప్పాను కదక్కా. నోరు ముయ్యరా, వాడు చెప్పిందే కరెక్ట్, నువ్వు నీ తొందరపడతాను. తమ్ముడు చెప్పిన దాని ప్రకారం తనకి హార్ట్ ప్రాబ్లం ఎప్పటినుంచో ఉంది, కానీ తను చూడ్డానికి అలా లేదు. చాలా యాక్టివ్గా చాలా స్ట్రాంగ్గా ఉంది. హార్ట్ ప్రాబ్లం ఉన్న పేషెంట్స్ ఎవరైనా సరే అలా అసలు ఉండలేరు. అందులోనూ ఈరోజు ఆపరేషన్ పెట్టుకుని నిన్నంతా బయట తిరిగింది, పైగా అంత యాక్టివ్గా ఉంది. అందుకే నాకింకేదో అనిపిస్తోంది. ఆమె మాటలకి మిగతా ఇద్దరు కూడా ఆలోచనలో పడ్డారు. సరే, నువ్వొక పంచేయి. తమ్ముడు చెప్పిన దానిలో రిసెప్షనిస్ట్కి ఈ మ్యాటర్ గురించి క్లియర్గా తెలుసని అర్థమైంది. సో నువ్వు రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళు. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. హార్ట్ డోనర్ అండ్ మన పొట్టిదాని గురించి మొత్తం డీటెయిల్స్ కనుక్కోవడానికి ప్రయత్నించు. ఇటువంటి విషయాలు ఖచ్చితంగా బయటకు చెప్పరు. అయినా నీ టాలెంట్ అంతా వాడి వాళ్ల గురించి డీటెయిల్స్ తెలుసుకో అని బక్కోడికి అతని క్యాపబిలిటీకి తగ్గ వర్క్ అప్పగించింది. ఒరేయ్ జాగ్రత్త, చాలా సెన్సిటివ్ ఇష్యూ, జాగ్రత్తగా హ్యాండిల్ చేయి. బక్కోడి టాలెంట్ మీద ఉన్న నమ్మకంతో మరి కాస్త జాగ్రత్త చెప్పాడు. పోరరే, ఇవన్నీ నాకు వెన్నతో పెట్టిన విద్య, చూస్తుండు మ్యాటర్ మొత్తం చేతిలో పెట్టుకుని తీసుకొస్తా అని నమ్మకంగా చెప్తూ బక్కోడు తనకు అప్పగించిన పనిమీద వెళ్ళిపోయాడు. మిగతా ఇద్దరూ క్యాంటీన్లో కూర్చున్నారు. ముందు ఇంటికి ఫోన్ చేసి మాట్లాడి ఆ తరువాత తనకు తెలిసిన సీనియర్ హార్ట్ సర్జన్కి ఫోన్ చేసి తనకున్న అనుభవాలను క్లియర్ చేసుకుంది మన హీరో అక్క. ఒక గంట గడిచేసరికి వెళ్లిన వాళ్లంతా తిరిగి రావడం, వచ్చిన వాళ్లు కూడా అంతకుముందు కన్నా ఇప్పుడు మరింత డల్గా ఉండటంతో 6 ఫీట్ వాళ్లని బాధగా చూశాడు. సారీ అక్కా, మీకు కూడారా, ఇంటి దగ్గర ఏమైనా ఇబ్బందా అని అడుగుతూ సారీ చెప్పాడు. అతనికి తెలుసు నిన్న పెళ్లి జరిగిన ఇల్లు ఈరోజు ఎంత హడావిడిగా ఉంటుందో, తన అక్క ఎంత బాధ్యత మోస్తుందో. కాని తాను ఉన్న ఆ పరిస్థితిలో అవేమీ ఆలోచించలేదు. అసలు ఏమీ గుర్తుకు రాలేదు. పొట్టిదాని గురించిన భయంతో వాళ్లని చాలా కంగారు పెట్టేశాడు. అటువంటిదేం లేదురా, ఎందుకలా ఆలోచిస్తావు? ఆ టెన్షన్లో చెప్పకుండా వచ్చేశాను. నాతో పాటు వీళ్ళను కూడా తీసుకొచ్చాను. వ్రతం కదా, కాస్త హడావిడిగా ఉంది. మాట్లాడి చెప్పాను, ఇప్పుడు నో ప్రాబ్లం. నాకు తెలుసాక్క, నువ్వేదైనా మేనేజ్ చేయగలవు. You are always my best. అయినా కూడా సారీ అక్కా అని చెప్తూ ఆవిడ భుజం మీద వాలిపోయాడు.
రే మామా, ఇంకా ఇక్కడ మనం ఎందుకురా, జరిగేదేదో జరుగుతోందిగా, మనం ఇంటికి పోదందా అని బక్కోడు ఒకలాంటి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడాడు. బక్కోడి మాటలకి మిగతా ఇద్దరూ కొంచెం టెన్షన్ పడ్డారు. 6 ఫీట్కి మాత్రం చాలా కోపం వచ్చింది తన పొట్టిదాన్ని వదిలేసి రమ్మన్నందుకు. రే ఏం వచ్చిందిరా నీకు? లోపల ఉంది నా పొట్టిది, వదిలేసి వెళ్దామంటావు? ఆపరేషన్ కంప్లీట్ అయ్యే వరకు ఇక్కడి నుండి కదిలేది లేదు. పిచ్చివాగుడాపి వెళ్తే నువ్వెళ్ళు, లేదంటే మూసుకొని కూర్చో అని 6 ఫీట్ సీరియస్గా తన నిర్ణయాన్ని చెప్పాడు. మన హీరో సీరియస్నెస్ని అర్థం చేసుకున్న వాళ్ళక్క మిగతా ఇద్దరికి ఇష్యూ చేయొద్దు హాస్పిటల్ అని సీరియస్గా వార్న్ చేసింది. దాంతో బక్కోడు కామ్ అయిపోయి సైలెంట్గా కూర్చున్నాడు. అలా 4 గంటలు దాటేసరికి ఆపరేషన్ పూర్తి చేసుకుని డాక్టర్స్ బయటకొచ్చారు. చుట్టూ ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు అని ఏమాత్రం పట్టించుకోకుండా తనని గైడ్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయాడు. డాక్టర్, ఆపరేషన్ సక్సెస్ కదా, అంతా నార్మల్ కదా అని తన పొట్టిదాని గురించి తెలుసుకోవాలన్న ఉద్వేగంతో కంగారుగా అడిగాడు. ఆపరేషన్ సక్సెస్, ఇక నెక్స్ట్ స్టెప్ అది నీ నమ్మకం తన ప్రయత్నం మీద ఉంది, వెయిట్ చేయి. డాక్టర్ మీతో మాట్లాడాలి, మీకోసమే వెయిట్ చేస్తున్నాను సూటిగా డాక్టర్ని చూస్తూ అడిగింది మన హీరో వాళ్ళక్క. మిమ్మల్ని చూడగానే నాకు అర్థమైంది, మీరు నా క్యాబిన్లో వెయిట్ చేయండి, వస్తాను అని చెప్పి మిగతా డాక్టర్స్తో పాటు వెళ్ళిపోయాడు. ఓ అరగంట తర్వాత డాక్టర్ క్యాబిన్లో. మీరు తనకి అసలెలా సపోర్ట్ చేశారు డాక్టర్? నాకేం అర్థం కావడం లేదు. నా తమ్ముడితో ఎలా సైన్ చేయించుకున్నారు? తన హస్బెండ్ స్థానంలో మీకు తన గురించి అంతా తెలుసు కదా, ఎలా చేశారు ఇదంతా? ఆమె మాటలు ఆవేదనతో కలగలిపి అన్ని ప్రశ్నలు వాడిగా సూటిగా వస్తున్నాయి. హస్బెండ్గా మీ తమ్ముడితో సంతకం చేయించుకోవాలనుకోవడం తన కోరిక. మీ తమ్ముడికి చెప్పాను, మీ తమ్ముడు చేశాడు. ఆ విషయం తనకీ తెలుసు. చాలా ప్రశాంతంగా స్థిరంగా జవాబిచ్చాడు. మీరు చాలా తెలివిగా మాట్లాడుతున్నారు. నేను దేని గురించి మాట్లాడుతున్నానో మీకు బాగా తెలుసు డాక్టర్. నేను తన గురించి మాట్లాడుతున్నాను. తన సిచ్యువేషన్ ఏంటో మీకు బాగా తెలుసు. తెలిసి కూడా ఎలా సపోర్ట్ చేశారు? ఇంతటి నిజం ఎలా దాచిపెట్టారు? ఇప్పుడు నేను నా తమ్ముడికి ఏమని చెప్పాలి? తను లేదు, ఇక రాదు అని ఎలా చెప్పాలి? ఆఖరి మాటలు పలికేటప్పుడు ఆవిడ గొంతు దుఃఖంతో భయంతో తడబడిపోయింది. పక్కనున్న వాళ్ళిద్దరూ ఆమెను పట్టుకుని సముదాయించారు. అలాగే డాక్టర్ వైపు చాలా కోపంగా చూశారు. డాక్టర్కి వాళ్ల గురించి తెలుసు. పొట్టిది తనకు తెలిసినంతవరకు తన 6 ఫీట్ గురించి ఆయనకి చెప్పింది. అందరికన్నా మన హీరోకి ఎక్కువ అటాచ్మెంట్ తన అక్కతో ఉన్న విషయం ఆయనకు బాగా తెలుసు. అందుకే ఇంకా ఆవిడ బాధ చూడలేక విషయం దాయడం అనవసరమని నిర్ణయించుకుని వాళ్లకు విషయమంతా పూర్తిగా వివరించి చెప్పేశారు.
ఇప్పుడు మీరు చెప్పింది మా తమ్ముడికి ఎలా చెప్పాలి డాక్టర్? మీరు ఆపరేషన్ చేసింది తను ప్రేమించిన అమ్మాయికి కాదని మరింకెవరికో అని వాడికెలా చెప్పాలి డాక్టర్? ఒక్క రోజులో తనని ఎంతగా ప్రేమించాడో మీకు తెలుసా డాక్టర్? ఇప్పుడు ఆ ప్రేమ వాడిని శాశ్వతంగా వదిలేసి వెళ్ళిందని, ఇంకెప్పటికీ రాదని వాడికెలా చెప్పాలి? I'm very sorry about this. నా చేతిలో ఏమీ లేదు, నేను చేసింది కూడా ఏమీ లేదు. వారిద్దరికీ ఇష్టమయ్యే ఇదంతా జరిగింది. ఎవరికి ఎప్పుడు ఎలా ఎవరి మీద ప్రేమ పుడుతుందో ముందుగా తెలిస్తే, బహుశా తనకు తెలిస్తే అసలు బయటికి వెళ్లేదే కాదేమో. వాళ్ళు కలవాలని ఉంది, అందుకే కలిశారు. అది డెస్టినీ. నేను ఒకదానికోసం ఎదురుచూస్తున్నాను, మీరు మరొకదానికోసం బాధపడుతున్నారు. మీ తమ్ముడు తన ప్రాణం కోసం ఎదురుచూస్తున్నాడు. ఏది ఎలా జరిగినా ఏది మనం మార్చలేం. జరిగేది జరుగుతుంది, అదే డెస్టినీ. డాక్టర్ మాటలకి అసలేం మాట్లాడాలో అర్థం కాక వాళ్ళు అలాగే చూస్తున్నారు. వాళ్ల ముగ్గురికి బాధ, కోపం, ఆవేశం అన్నీ వచ్చేస్తున్నాయి పొట్టిదాని మీద. I hate her doctor, I really hate her. నా జీవితంలో నేను ద్వేషించే ఒకే ఒక్క మనిషి తనే డాక్టర్. తను ఎంత గొప్పదైనా కావచ్చు, ఎంత గొప్ప పనైనా చేసుండొచ్చు, మరో నలుగురికి జీవితాన్నివ్వొచ్చు. కానీ నా తమ్ముడు విషయంలో తను చేసిన దానికి నా గొంతులో ఊపిరున్నంత వరకు తనని ద్వేషిస్తూనే ఉంటాను. ఒక్క రోజులో ఆరిపోయే దీపం తను. అది తనకు తెలిసినా కూడా నా తమ్ముడు జీవితంలో వెలుగనేది లేకుండా చీకటి చేసేసి వెళ్ళిపోయింది. అడిగినప్పుడు బయటకు వెళ్ళమని చెప్పి నేను కూడా తప్పు చేశాను డాక్టర్. ఇప్పుడు అక్కడ వాడు పిచ్చోడులా తన కోసం ఎదురు చూస్తున్నాడు. తను రాదు, తను ఎప్పటికీ రాదు అని వాడికి నేను చెప్పలేను. I really hate her doctor. పొట్టిదాని మీద వస్తున్న కోపంతో, తన తమ్ముడు గురించిన ఆవేదనతో ఆవేశంగా తను చెప్పవలసింది అంతా చెప్పేసి ఆవిడక్కడి నుంచి వేగంగా బయటికి వెళ్ళిపోయింది. ఇదంతా మీకు తెలియదంటే మేం నమ్మాలా? మీరేగా సంతకాలు పెట్టించుకుంది, మీకు తెలియకుండా ఎలా జరుగుతుంది? తనకున్న కోరిక తీర్చుకోవడానికి అది మా వాడిని యూజ్ చేసుకుంది. ప్రేమ పేరుతో వాడిని ట్రాప్ చేసి తన కోరిక తీర్చుకుంది అని బక్కోడు అప్పటి వరకు అణిచిపెట్టుకున్న ఆవేశాన్నంతా ఇక ఆపుకోలేక డాక్టర్తో పిచ్చి పిచ్చిగా మాట్లాడేశాడు. పక్కనున్నవాడు ఆపడానికి ప్రయత్నిస్తున్నా అస్సలు వినిపించుకోకుండా ఇష్టం వచ్చినట్లు కోపంతో అరిచాడు. Will you please shut up అని డాక్టర్ ఇక ఆ మాటలు భరించలేక చాలా పెద్దగా అరిచాడు. నీకు తన గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు? నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఏదైనా మాట్లాడేటప్పుడు వెనుక ముందు ఆలోచించి మాట్లాడాలి. కోరిక తీర్చుకోవాలంటే దేశంలో నీ ఫ్రెండ్ ఒక్కడే ఉన్నాడా? పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే నాలుక కట్ చేసేస్తాను.
బక్కోడి మాటలకి కోపం వచ్చిన డాక్టర్ ఫుల్లుగా బక్కోడి మీద ఫైర్ అయ్యాడు. తన గురించి ఏం తెలుసుకోవాల్సిన అవసరం లేదు, తెలిసిన దానితోనే మాట్లాడుతున్నాను. She is a cheater. మా వాడిని యూజ్ చేసుకుంది. అలాగే మళ్ళీ ఆవేశపడుతున్న బక్కోడిని ఆపి కంట్రోల్ చేసి బయటికి పంపించేశాడు రెండోవాడు. మా బక్కోడికి నోరు కుదరదు సార్. వాడు చెప్పిన విధానం తప్పు కావచ్చు, కానీ చెప్పిందంతా కరెక్ట్ సార్. తెల్లవారితే తను చనిపోతానని తనకు తెలిసి కూడా మా బావని ప్రేమ పేరుతో ఇదంతా చాలా తప్పు సార్, చాలా తప్పు. మా బావ పిచ్చోడు సార్, ఎమోషనల్లీ చాలా వీక్ సార్. ప్రేమ ప్రేమ అంటూ తను తనే వెంటపడింది సార్. పొట్టి చెల్లి అని ఎంత ఇష్టంగా పిలుచుకుంటున్నానో తెలుసా సార్? ఉదయం కూడా వాడితో మాట్లాడాను, చాలా ప్రేమించాడు. ఇప్పుడు తను లేదు అని చాలా తప్పు సార్, చాలా తప్పు. బక్కోడి మాటలను సమర్థిస్తూ పొట్టిదాన్ని తప్పుగా ఏమీ అనలేక, అలా అని సమర్థించలేక సతమతమవుతున్న అతను అంతకుమించి ఇంకా ఏం మాట్లాడలేక బాధగా కళ్ళు తుడుచుకుంటూ డాక్టర్ క్యాబిన్ నుంచి వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయాక అన్నింటినీ తలుచుకుంటూ డాక్టర్ నిస్సహాయంగా కూలబడిపోయారు. నా 6 ఫీట్ మీద ఈ గుండెలో ఉన్న ప్రేమని మరొక తనువులోకి చేరాక ఈ గుండె గుర్తించగలదా అంకుల్? అలా గుర్తించగలిగే శక్తి ఈ గుండెకుంటే నా 6 ఫీట్ని చేరుకోవాలని కోరుకుంటున్నాను అంకుల్. పొట్టిదాన్ని ఓదార్చలేక ఆయన అల్లాడిపోయాడు. ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏమని చెప్పి ఎలా తనని ఓదార్చాలి? తనతో కలిసి తన బాధను చూస్తూ విలవిల్లాడటం తప్ప ఇంకేం చేయలేని నిస్సహాయ పరిస్థితుల్లో ఆమెను కౌగిలించుకుని అలా బాధపడిపోయాడు. ఈ లైఫ్కి ఆ దేవుణ్ణి నేను అడిగే మొదటి కోరిక, చివరి కోరిక ఇదే అంకుల్. నాకు వాడితో కలిసి బ్రతకాలనుంది అంకుల్, జీవితాంతం సంతోషంగా బ్రతకాలనుంది. వాణ్ణి చూసిన క్షణంలో నా గుండె ఎందుకు వాడి కోసం అంతగా కొట్టుకోవాలి? వాడి కోసమే ఎందుకు పరుగులు తీయాలి? ఈ గుండెలో వాడి మీద నేను పెంచుకున్న ప్రేమ తప్ప ఇంకేమీ మిగలదని వాడికి ఎలా చెప్పాలి? నా మీద నాకు చాలా కోపంగా ఉంది అంకుల్. నా 6 ఫీట్ కోసం బ్రతకలేని నా మీద నాకు చాలా కోపంగా ఉంది అంకుల్. నాకే ఎందుకు ఇలా జరగాలి? నాకే ఎందుకు ఇలా జరగాలి? నేనే ఎందుకు వాణ్ణి ప్రేమించాలి? వాడు నన్నే ఎందుకు ప్రేమించాలి? ఆ దేవుడు వాణ్ణి నాకెందుకు చూపించాలి? మీరు అడగండి అంకుల్, మీరు నమ్మిన ఆ దేవుణ్ణి నాకెందుకు వాణ్ణి చూపించాడో మీరే అడగండి అంకుల్. నాకు వాడు కావాలి అంకుల్, వాడి ప్రేమ కావాలి, వాడి కోసం నేను బ్రతకాలి అంకుల్, నేను బ్రతకాలి, నేను బ్రతకాలి.
తిరిగి వచ్చిన ఆమె తన 6 ఫీట్కి శాశ్వతంగా దూరమైపోతున్నానని బాధతో పరితపిస్తూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న ఆ క్షణాలు డాక్టర్ కళ్లల్లో ఇంకా సజీవంగా మెదులుతున్నాయి. సమాధానం లేని ఎన్నో ప్రశ్నలు అలా ఆమె దుఃఖంతో పుట్టి కన్నీటితో నేలజారిపోయాయి. మండిపోతున్న ఆమె గుండెలోని బాధతో కరిగిపోయిన కాలంలో ప్రశ్నార్థకంగా మిగిలిపోయాయి. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ. అలా నీదైన ఆఖరి రోజు దేదీప్యమానంగా ప్రేమ దివ్యగా వెలిగావు. నీ గుండె కోరిన అతన్ని ప్రేమించావు. అతని ప్రేమను అందుకున్నావు. నీకోసమై నువ్వు కోరిన ఆఖరి కోరిక తీర్చమని ఆ దేవుణ్ణి కోరుతున్నాను. నిన్ను నిన్నుగా మళ్ళీ చూసే వరకు ప్రతి క్షణం ఇదే కోరుకుంటాను. పొట్టిది ఇక లేదు అని 6 ఫీట్ ఎలా తెలుసుకుంటాడు? ఎవరు చెప్తారు? తెలిసిన తర్వాత అతడి పరిస్థితి ఏంటి? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.